ఆశ్వీజంలో వచ్చే నవరాత్రులు, ఈ మధ్యలో వచ్చేటువంటి గణపతి వాక్యార్థ సభలు, ఇవన్నీ కూడా తొంభై మూడో సంవత్సరం చాలా వరకు మనకి శృంగగిరి క్షేత్రంలోనే భారతీ తీర్థస్వామి వారు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో శంకర జయంతి విజయయాత్రలో జరిగిందట. చాతుర్మాస్య వ్రతం కూడా దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ నగరంలో రెండవసారి చా చాతుర్మాస్యాలు అక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇది చారిత్రకమైనటువంటి ఘట్టం. అంటే ఇటీవల మనం ఎల్ఓసిలో జరిగినటువంటి శారదాదేవి యొక్క ప్రతిష్టకి మూల బీజం అప్పుడు పడింది. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో భారతీ తీర్థస్వామి వారు ఉత్తరదేశ యాత్రల్లో కాశ్మీర నగరానికి క్షేత్ర కాశ్మీరానికి కూడా వెళ్ళి అక్కడ పరిశీ పరిశీలించి పర్యటించి అప్పుడు దాని గురించి ఆలోచన చేశారట శారదాదేవి యొక్క దేవాలయ పునర్నిర్మాణం కోసం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో శివరాత్రి ఉత్సవాన్ని మాత్రం నేరుగా కాశ్మీర్ నుంచి బొంబ బెంగళూరు వచ్చి బెంగళూరులో జరిపారట. ఆ తర్వాత అక్కడే వారి యొక్క నలభై ఎనిమిదవ వర్ధంతి ఉత్సవం జరిగింది. ఆ తర్వాత తమిళనాడులో బాగా విపరీతంగా అశేషమైనటువంటి భక్తులు ఉన్నటువంటి తిరు తిరునల్వేరి అనేటువంటి ఆ పట్ పట్టణానికి వెళ్ళారట స్వామివారు. అక్కడి నుంచి మళ్ళీ కా కేరళ రాష్ట్రంలో కాలడిలో శంకర జయంతిని చేశారు. అనేక శంకర జయంతులు కాలడి క్షేత్రంలో జరగడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అభినవ విద్యాతీర్థ స్వామివారు స్వామివారి యొక్క శంకర శంకర భగవత్పాదుల వారి యొక్క జన్మస్థలాన్ని గుర్తించి అక్కడ స్మారకాలు ఏర్పాటు చేసి అక్కడే మఠం ఏర్పాటు చేసిన విశ బాగా విశేషంగా అభివృద్ధి చేసినటువంటి సందర్భం కనుక భారతీ తీర్థస్వామి వారు కూడా గురువుగారి మీద ఉండేటువంటి విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులతో అక్కడ ఈ శంకర కేంద్రీయ శంకర సంస్కృత విద్యాలయానికి భూమి పూజ కూడా అక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రంలో కేంద్రమైనటువంటి మద్రాసు రాష్ట్రానికి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో వచ్చారు. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చారిత్రక ఘట్టం మద్రాసులో ఏంటంటే అక్కడ శృంగేరి శంకర మఠాన్ని చాలా నూతనంగా నిర్మించారు. పెద్ద శృంగేరి శంకర మఠం. అక్కడే శంకరమఠం యొక్క ప్రారంభోత్సవం చేసి కుంభాభిషేకం చేసి చాతుర్మాస్య వ్రతం కోసం మాత్రం శృంగేరి క్షేత్రానికి తిరిగి జరగడం జరిగింది. ఇది అనేక పర్యాయాలు అటు ఇటు వెళ్ళి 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 అనేక పర్యటనలు చేస్తే ఇప్పుడు వారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో దీర్ఘకాలం అంటే భారతదేశం మొత్తం పర్యటించాలని నిర్ణయించుకున్నారు. ఇది ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు వైశాఖ మాసం. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే నిన్నటి రోజున మన చరిత్రలో వైశాఖ మాసంలో షష్ఠి, వైశాఖ మాసంలో షష్ఠి రోజు స్వామివారు అక్కడి నుంచి శృంగేరి నుంచి బయలుదేరి అఖిల భారత విజయయాత్ర చేయాలనేటువంటి సంకల్పం శంకర జయంతి అయిపోయిన తర్వాత బయలుదేరారట. అక్కడే భారతీ తీర్థస్వామి వారు ఇది భావనామ సంవత్సరం అన్నారు. భావనామ సంవత్సరంలో వైశాఖ మాసంలో సోమవారం నాడు బయలుదేరారట అక్కడి నుంచి. ఇక్కడి నుంచి శృంగేరిలో మొదలుపెట్టి కుందాపురము, మురుడేశ్వరము అంటే సముద్ర తీరంలో ఉండేటువంటి మురుడేశ్వరము, ఆ తర్వాత రెండు సముద్రాలు కలిసేటువంటి చోటు మురుడేశ్వరం, ఆ తర్వాత కొల్లూరు మూకాంబికాదేవి, ఆ తర్వాత హొన్నావరం, గోకర్ణం, అంకోలా. ఇక్కడ గోకర్ణం కూడా చాలా విశేషమైనటువంటి మన పీఠానికి సంబంధించినటువంటి విశేషమైన కేంద్రం. అటు రామేశ్వరం ఇటు గోకర్ణము చాలా విశేషమైనటువంటి కేంద్రం. అక్కడ ఉండేటువంటి మొత్తము చాలా సనాతనమైనటువంటి వైదిక సంస్కారము, బాగా వేదాధ్యయనం చేసిన శాస్త్రాధ్యయన పండితులందరూ కూడా శృంగేరి పీఠానికి దాసులు. వారు బాగా భక్తు పీఠ భక్తులు అన్నమాట. అక్కడ గోకర్ణ కాల గోకర్ణ క్షేత్రంలో కూడా గడిపారట. ఆ తర్వాత అక్కడి నుంచి మహారాష్ట్రలో అంకోలా, కారవార, గోవా, ఆ తర్వాత కళ కళకవలి అనేటువంటి ప్రదేశాలు తిరిగి మహారాష్ట్రలో రత్నగిరి, పూనా మొదలైనటువంటి ప్రదేశాల్లో ఉన్నారు. అప్పటికి అంటే వైశాఖ మాసంలో ప్రారంభించినటువంటి యాత్ర జూన్ ఐదు నాటికి అక్కడ ఆ యాత్ర కొంత దీర్ఘంగా కొనసాగింది. మళ్ళీ మహారాష్ట్రలో వెనక్కి వచ్చి ముంబైకి చేరుకున్నారట. అక్కడి నుంచి అక్కడే ఉండి పదిహేను రోజుల పాటు ముంబై క్షేత్రంలో శృంగేరి శంకరమఠంలో, ముంబై పట్టణంలో శృంగేరి శంకరమఠంలో పదిహేను రోజులు మకాం చేయడం అనేది ఒక విశేషం. మన అప్పుడే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి చాలామంది స్వామివారిని ప్రార్థించిన సందర్భం తెలుసు. మా తండ్రి గారు కూడా ఆ వెళ్ళినటువంటి పరివారంతో వెళ్ళారు. వెళ్ళి స్వామివారిని ప్రార్థించి మన తెలుగు రాష్ట్రాలకు రమ్మని ప్రార్థించినటువంటి సంవత్సరం ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో. ఆ తర్వాత అక్కడ చాలా కాలం ఈ జూన్ ఇరవై రెండు నాటికి నాసికు, ధులేశ్వర్, ఓంకారేశ్వర్, ఇండోర్, మక్సీ అనేటువంటి ప్రదేశాలు వెళ్ళారు. మీరు ఎప్పుడైనా నాసిక్ క్షేత్రానికి వెళితే ఆ గోదావరి నది అప్పుడే అక్కడే కొండ కొండల మధ్యలోంచి పుట్టిన తర్వాత గోదావరి నది నాసిక్ ప్రదేశంలో ప్రవహిస్తూ ఉంటుంది, పంచవటి ప్రాంతంలో. అక్కడే మనకి శంకరమఠం కనబడుతుంది. ఆ గోదావరి నది మధ్యలోనే చిన్నగా శంకరమఠం కన శంకర దేవాలయం శంకరమఠం కనబడుతుంది. అది మన పీఠానికి సంబంధించినటువంటిది. అక్కడి నుంచి ఓంకారేశ్వర్కి వెళ్ళారట. మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర్, ఇండోర్, మక్సీ, ఉజ్జయిని, దేవాన్, భోపాల్ ఇటువంటి ప్రదేశాలన్నీ కూడా మధ్యప్రదేశ్ దాకా వెళ్ళారట. అక్కడి నుంచి అంటే మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్ వెళ్ళారు. ఆ తర్వాత అక్కడి నుంచి గుజరాత్ రాష్ట్రంలో ద్వారకా క్షేత్రానికి వెళ్ళారట. ద్వారకా అక్కడ పీఠ పీఠం కూడా ఉంది కనుక ఆమ్నాయ పీఠం ఉన్నటువంటి ఆ ద్వారకా పట్టణానికి కూడా వెళ్ళారట. అక్కడ ఆ తర్వాత ద్వారక నుంచి బదరీ పీఠాధిపతులు అక్కడ స్వామివారిని విశేషంగా గౌరవించారట. అంటే బదరీ ద్వారకా రెండు పీఠాలకి ఒకే గురువులు ఉండడం వల్ల అక్కడ కూడా చాలా విశేషంగా స్వామివారికి విశేషమైనటువంటి ఆహ్వానం జరిగిందట. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత జబల్పూర్, సాగర్, ఝాన్సీ, గ్వాలియర్, ఆగ్రా మొదలైనటువంటి మహాపట్టణాలన్నీ కూడా ఆ రాజవంశాల వారు, జమీందారులు రాజవంశాల వారు పిలిచినటువంటి వారి యొక్క కోరిక మేరకు అక్కడ పర్యటించారట. జూలైలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలైలో మధ్యప్రదేశ్లో ఉండేటువంటి మధుర మధురా నగరానికి krishna మందిరం ఉండేటువంటి ఆ krishna దర్శనార్థం మధురకు చేరుకున్నారట. ఆ తర్వాత మధురలో ఉండి బృందావన క్షేత్రంలో కూడా స్వామివారు ధ్యానం చేసి అర్చన చేసి అక్కడ కొంత కొంతకాలం ఉన్నారట. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే జూలై ఇరవైవ తేదీ నాడు ఢిల్లీకి చేరుకున్నారట. సాయంత్రానికి ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలో ఇది చారిత్రక ఘట్టం అండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఇరవయో తేదీ నాడు ఢిల్లీ క్షేత్రానికి చేరితే ఎప్పుడూ కూడా ఎవరికి కూడా జరగనటువంటి పెద్ద పౌర సన్మానం జరిగిందట. ఇది రామ్లీలా మైదాన్ అనేటువంటి చారిత్రకమైనటువంటి ప్రదేశంలో భారతీ తీర్థ స్వామి వారికి చాలా పెద్ద స్థాయిలో అనేకమైనటువంటి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి గురువందనాన్ని ఇచ్చారట. ఇది చారిత్రక ఘట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఇరవయో తేదీ. ఆ తర్వాత చాతుర్మాస్య వ్రతాన్ని ఢిల్లీలోనే జరగడం జరిగింది. ఆ తర్వాత శంకర విద్యా కేంద్రాన్ని స్థాపించారు. అక్కడ ఢిల్లీలోనే శంకర విద్యా కేంద్రం అనేటువంటి స్థాపించారు. అప్పుడు రాష్ట్రపతి కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసినటువంటి సందర్భం మనకి చరిత్రలో ఉంది. ఆ తర్వాత అక్టోబర్ పదిహేడవ తేదీ ఢిల్లీ నుంచి బయలుదేరి పవర్గంజ్, గజియాబాదు, మీరట్, కురుక్షేత్రం, చండీగఢ్, హోషియాపూర్, గురుదాస్పూర్ అటువంటి ప్రదేశాలు, అంటే అటు హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా స్వామివారు పరిశీ పర్యటించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన మళ్ళీ రెండవసారి జమ్మూ నగరానికి వెళ్ళారు. మొట్టమొదట కాశ్మీర్ పర్యటించారు, రెండవసారి విజయయాత్రలో జమ్మూ నగరానికి వెళ్ళారు. ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీనగర్కి మళ్ళీ వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తేదీ మళ్ళీ జమ్మూకి వచ్చారు. ఎందుకంటే వారి యొక్క పరిశీలన శారదా మందిరం ఎక్కడ నిర్మించాలి అనేటువంటి విషయంలో రెండు మూడు సార్లు అక్కడ పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత కాంగడా, అమృత్సర్, జలంధర్, లుధియానా, అంబాలా, డెహ్రాడూన్ అనేటువంటి ప్రదేశాలు తిరిగి చివరికి నవంబర్ మాసంలో మొదటి వారంలో హరిద్వార్ చేరారట.